ఎస్ఐబి ఆఫీసులో ఆధారాలు ధ్వంసం కేసులో లోతుగా విచారించే కొద్దీ ఈ కేసు మలుపులు తిరుగుతోంది. రోజుకో కొత్త విషయం వెలుగులోకి వస్తోంది. తాజాగా మాజీ డీసీపీ రాధాకిషన్ రావు విచారణలో షాకింగ్ విషయాలు బయటకు వచ్చాయి. నలుగురు కీలక పార్టీ నేతల ఆదేశాలకు అనుగుణంగా వ్యవహరించినట్లుగా ఆయన అంగీకరించినట్టు తెలుస్తోంది. తన చిన్ననాటి మిత్రుడైన ఎమ్మెల్సీకి ఎన్నికల్లో పూర్తి స్థాయిలో సహాయం చేశానని ఆయన చెప్పినట్టు సమాచారం. గత అసెంబ్లీ ఎన్నికల్లో సందర్భంగా పోలీస్ వాహనాల్లో డబ్బులను రవాణా చేసినట్లు ఇప్పటికే పోలీసుల విచారణలో తేలింది. సెంట్రల్ జోన్ టాస్క్ ఫోర్స్ ఎస్పైని ఉపయోగించుకొని డబ్బులను రవాణా చేసినట్లు నిర్ధారణ అయింది. డబ్బులకు ఎస్ కార్డ్ ఇచ్చి మరీ డెలివరీ చేసినట్టు సమాచారం. సికింద్రాబాద్లో ఉండే మాజీ ఎస్పీకి సైతం డబ్బుల రవాణాలో పాత్ర ఉందని తేలింది. పలుసార్లు 4 కోట్లు తరలించారు ఎస్ఐ. డబ్బులు వ్యవహారం బయటపడకుండా ఉండేందుకు కొత్త సిమ్ కార్డ్, ఐఫోన్ ఎస్ఐకి సమకూర్చారు టాస్క్ ఫోర్స్ బాస్ ప్రభాకర్ రావు. డబ్బులు తరలించిన ఎస్ఐ స్టేట్మెంట్ను కూడా రికార్డ్ చేశారు పోలీసులు. ప్రభాకర్ రావు ఆదేశాలతో రాజకీయ నాయకులపై నిఘా కోసం ప్రత్యేక బృందం ఏర్పాటు చేసుకున్నారు. రాజకీయ నాయకులపై నిఘా పెట్టి ఎప్పటికప్పుడు సమాచారాన్ని ప్రభాకర్కి చేరవేశారు Radhakishan Rao. Suspended DSP Praneeth Rao ఇచ్చే సమాచారంతో నిఘా పెట్టినట్టు తెలుస్తోంది. రాధాకిషన్ కి సహకరించిన ఎస్ఐలు, ఇన్స్పెక్టర్లతో పాటు మాజీ పోలీసు అధికారులను పోలీసులు విచారించేందుకు రెడీ అయ్యారు. పలు రాజకీయ నేతల విచారణ కూడా రంగం సిద్ధం చేస్తున్నారు. రైట్, ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి పవన్ ఫోన్లలో అందిస్తారు. పవన్, అసలు ఏం జరుగుతుంది, దీనిపైన అప్డేట్స్ ఏంటి?
phonetapping విషయంలో సంచలనాలు అన్ని కూడా వెలుగులోకి వస్తున్నాయి. ముఖ్యంగా మాజీ టాస్క్ ఫోర్స్ డీసీపీ రాధాకిషన్ రావు సంబంధించిన రిమాండ్ రిపోర్ట్ లో చాలా కీలకమైన అంశాలను కూడా పోలీసులు రాబట్టారు. ముఖ్యంగా చూస్తే ఒక ఎలక్షన్ టైంలో ఒక ఎస్ఐ ద్వారా కూడా పూర్తిగా ఆ యొక్క అధికార అంటే బీఆర్ఎస్ సంబంధించిన గతంలో ఉన్న అధికార పార్టీకి సంబంధించిన ఒక ఎమ్మెల్సీకి డబ్బులు పంపించినట్లుగా దీనికి సంబంధించి ఒక రిమాండ్ రిపోర్ట్ లో కూడా స్టేట్మెంట్ ఇచ్చారు. అయితే ఈ నేపథ్యంలో ఒక ఎస్ఐని కూడా పూర్తిగా ఈ యొక్క డబ్బులు తరలించేందుకు కూడా పోలీస్ వాహనంలోనే అతనికి ఒక సిమ్ కార్డ్ తో పాటు ఒక ఐఫోన్ కి సంబంధించి కూడా పూర్తిగా అతనికి సమకూర్చినట్లుగా దీనికి సంబంధించి తెలిసింది. అయితే ఇదంతా కూడా గతంలో ఆ యొక్క అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ రాధాకిషన్ రావుకు చిన్ననాటి స్నేహితుడిగా తెలిసింది. అయితే చిన్ననాటి స్నేహితుడు ఇచ్చిన ఆదేశాల మేరకు ఈ యొక్క డబ్బులు పంపించినట్లుగా దీనికి సంబంధించి పోలీసులు కూడా కనుక్కున్నారు. మరోవైపు ఇప్పటికే రాధాకిషన్ రావు వద్ద పనిచేసిన ఎస్ఐలు కావచ్చు, ఈ యొక్క ఇన్స్పెక్టర్లు కావచ్చు, అందరినీ కూడా విచారించేందుకు కూడా పోలీసులు కూడా సిద్ధమయ్యారు. మరోవైపు ఈ యొక్క బీఆర్ఎస్ సంబంధించిన నేతలను కూడా విచారించేందుకు కూడా పోలీసులు సిద్ధమయ్యారు. మొత్తానికి ఈ యొక్క phonetapping వ్యవహారంలో చూస్తే చాలా మంది పేర్లు కూడా వెళ్ళిపోవచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే రాధాకిషన్ రావు ఎలక్షన్ క్రైమ్ కు పాల్పడినట్లుగా దీనికి పోలీసులు కనుక్కున్న నేపథ్యంలో ఈ రోజు నుంచి ఇంకా ఈ యొక్క దర్యాప్తు ముమ్మరం చేసే అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఒక ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు ఇచ్చిన ఆదేశాల మేరకే తాము ఇదంతా కూడా వ్యవహారము నడిపించినట్లుగా దీనికి సంబంధించి రాధాకృష్ణరావు చెప్పిన నేతృత్వంలో పూర్తిగా అంటే వ్యాపారస్తులు కావచ్చు, ఇప్పుడు కాంగ్రెస్ సంబంధించిన పార్టీ ముఖ్య నేతలకు సంబంధించి వారి కుటుంబ సభ్యుల ఫోన్లు కూడా ట్యాపింగ్ చేసి పలుసార్లు డబ్బులు కూడా పట్టుకున్న పరిస్థితి కూడా మనం గమనించాం. ముఖ్యంగా ఇటు మునుగోడుకు సంబంధించి చూస్తే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, అంతేకాకుండా దుబ్బాకు సంబంధించి చూస్తే ఇటు బీజేపీ సంబంధించిన డబ్బులు ఇదంతా కూడా phone tapping వ్యవహారం ద్వారానే డబ్బులు పట్టుకున్నట్లుగా దీనికి సంబంధించి రాధాకిషన్ రావు కూడా స్టేట్మెంట్ ఇచ్చిన నేపథ్యంలో తెలుస్తుంది. మరోవైపు ఇటు సోమాజిగూడ మలక్పేట యొక్క ఆసుపత్రి నుంచి కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క డబ్బులు ఆ యొక్క బయటికి తరలించినట్లుగా దీనికి సంబంధించిన ఒక విషయం కూడా తాజాగా వెలుగులోకి వచ్చిన పరిస్థితి కూడా చూస్తున్నాము. మొత్తానికి ఈ యొక్క డబ్బు ఎప్పుడెప్పుడు ఎంత పెద్ద మొత్తంలో ఏ వాహనంలో తరలించారు, ఆ తరలించినప్పుడు కారు డ్రైవర్ కావచ్చు, అంతేకాకుండా కారులో ప్రయాణించిన వ్యక్తుల వివరాలను కూడా సేకరిస్తారు. దాని తర్వాత ఆ డబ్బులు ఎవరికి ఇచ్చారు, ఆ డబ్బులు అక్కడి నుంచి ఎవరికి వెళ్ళాయి అనే దానిపైన కూడా పోలీసులు ఒక దర్యాప్తు కూడా స్టార్ట్ కూడా చేశారు. ప్రత్యేకంగా సిట్లో రెండు ప్రత్యేక టీమ్స్ కూడా ఇందుకు ఇన్వెస్టిగేషన్ కూడా చేసేందుకు కూడా పూర్తిగా వారందరూ కూడా సిద్ధమైనట్లుగా తెలుస్తుంది. మొత్తానికి ఈ యొక్క phone tapping విషయంలో చూస్తే చాలా మంది పేర్లు కూడా వెలుగులోకి వచ్చే అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
ఎస్ పవన్, phone tapping సంబంధించి పలు రాజకీయ నేతల విచారణ కూడా రంగం సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తుంది. మరి ఆ రాజకీయ నేతలు ఎవరెవరు ఉన్నారు, ఏమైనా సమాచారం ఉందా?
అయితే తాజాగా మాత్రము రాధాకిషన్ రావు చిన్ననాటి స్నేహితుడు ఎమ్మెల్సీ వెంకటరామరెడ్డి పేరు వెలుగులోకి వచ్చిన నేపథ్యంలో అతనికి మొదట నోటీసులు ఇచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే అతని తర్వాత విచారించి దాని తర్వాత ఇంకా ఎవరెవరి పేర్లు వెలుగులోకి వస్తాయి, దాని తర్వాత ఎవరిని విచారించే అవకాశం ఉందనేది మాత్రము ప్రధానంగా అంటే మినిట్ టు మినిట్ ఏం జరిగింది, దాని తర్వాత డబ్బులు ట్రాన్సాక్షన్ కావచ్చు, ఇటు బీఆర్ఎస్ సంబంధించిన ముఖ్య నేతలు ఎవరున్నారు అనే దానిపైన కూడా ఇప్పటికే పోలీసులు కాన్సన్ట్రేషన్ కూడా చేశారు. వారి పేర్లు కూడా కొంత వెలుగులోకి వచ్చిన నేపథ్యంలో సాక్ష్యాధారాలు సేకరించాల్సి ఉంటుంది కాబట్టి సాక్ష్యాధారాలు సేకరించిన దాని తర్వాత వారికి నోటీసులు కూడా జారీ చేస్తారు. జారీ చేసిన నేపథ్యంలో వారిని కూడా విచారిస్తారు. వారి పాత్ర ఉంటే మాత్రం వారిని కూడా ఖచ్చితంగా అరెస్ట్ చేసే అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
Right, thanks for the information Pavan.